వీక్షకులకు నమస్కారం. మరి ఈరోజు సబ్జెక్ట్ చిన్న మెసేజ్తో మీ ముందుకు వచ్చాను. ఈ టయానికి తినండి, టయానికి పడుకోండి, లేకపోతే అనారోగ్య సమస్యలు వస్తున్నాయి. ఇప్పుడు ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా కూడా ఆరోగ్యం అనేది మనం సంపాదించలేము. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. మరి కరోనా టైంలో చూసాం, ఎన్ని కోట్లు ఉన్నా కూడా మరి మనిషి ప్రాణం అనేది పోయలేకపోయారు మనుషులు. కరోనా మహమ్మారి ఎంత విపత్తును కలిగించిందో, కరోనా ఒక కనువిప్పు లాంటిది. ఇంకా మీరు టయానికి తినడం, టయానికి పడుకోవడం, సమయపాలన అది పాటించండి. తీసుకున్న ఆహారంలో పౌష్టికాహారం ఉండేటట్టు చూసుకోండి. టయానికి తినకపోయినా మీకు గ్యాస్ ట్రబుల్ ఇలాంటివి వస్తూ ఉంటాయి, సైడ్ ఎఫెక్ట్స్. మరి కూరగాయలు, ఆకుకూరలు ఎక్కువగా తీసుకోండి. మరి విటమిన్లు అవి ఎక్కువ ఉంటాయి, పోషక విలువలు ఉన్న ఆహారం తీసుకొని ఆరోగ్యంగా ఉండగలరు. ఆరోగ్య జాగ్రత్తలు అవి పాటించండి. ఎందుకంటే ఆరోగ్యం మహాభాగ్యం అన్నారు. ఏది పోయినా తిరిగి సంపాదించుకోవచ్చు, డబ్బులు పోయినా కానీ ఏది పోయినా మనం తిరిగి సంపాదించుకోవచ్చు, కానీ ఆరోగ్యం పోతే తిరిగి సంపాదించుకోవడం కష్టం. దయచేసి మీరు అది గమనంలో పెట్టుకోండి. ఫ్రూటు సలాడ్స్, బొప్పాయి మొక్కలు, ఇలాంటి క్యారెట్ మొక్కలు, ఈ క్యారెట్లో కే విటమిన్ ఉంటుంది, బొప్పాయిలో ఐరన్ పుష్కలంగా ఉంటుంది మీకు. ములక్కాయ ములక్కాయలో కూడా ఐరన్ ఉంటుంది, మునగాకు, ములక్కాయ వంకాయలో ఐరన్ ఉంటుంది. ఐరన్ తక్కువ ఉన్న వాళ్ళు ఆహారం ఎక్కువ తీసుకుంటూ ఉండండి. ఈ ఆకుకూరలు అవి కూడా ఎక్కువ వారానికి ఒకసారైనా ఒకటి రెండు సార్లు తీసుకునేటట్టు చూడండి. పప్పులో కానీ వాటిలో కానీ వేసుకొని తినండి. ఆకుకూరలు కూడా విటమిన్లు, పోషక విలువలు ఉంటాయి కాబట్టి మాంసాహారం కంటే శాకాహారం మంచిది అంటున్నారు మరి ఆరోగ్య నిపుణులు. మాంసాహారం కూడా తీసుకుని బలహీనంగా ఉన్న వాళ్ళు మాంసాహారం కూడా తీసుకోండి. దాంతోపాటుగా ఈ కాయగూరలు, ఆకుకూరలు అవి కూడా తింటూ ఉంటే మేము ఆరోగ్యంగా ఉంటాం. మరి దయచేసి మీరు ఆరోగ్య జాగ్రత్తలు పాటించండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఆరోగ్యం మహాభాగ్యం అన్నారు. టయానికి మాత్రం తినండి, టయానికి తిని టయానికి పడుకుని మీకు ఏ రోగాలు రావు. మీరు ఎన్ని పనులున్నా మానుకొని టైం ఒక టైం పెట్టుకుని భోజనానికి, ఒంటి గంట అంటే ఒంటి గంట, లేకపోతే రెండు అంటే రెండు, ఆ టైంకి భోజనం చేయండి. మధ్యాహ్నం, మళ్ళీ రాత్రి ఫలానా టైం అనుకోండి, ఆ టైంకి ఎన్ని పనులున్నా మానుకొని ఆ టైంకి తినాలి అని పెట్టుకోండి. మీకు సైడ్ ఎఫెక్ట్స్, గ్యాస్ ట్రబుల్, ఏ అనారోగ్య సమస్యలు ఏమీ రావు, మీకు ఆరోగ్యంగా ఉంటారు. మీరు ఆరోగ్యంగా ఉంటే కదా మనం ఏదైనా పని చేసి సంపాదించేది కానీ, లేకపోతే ఏదైనా మన పనులు మనం చే చక్కదిద్దుకోవాలన్నా ముందు మనం ఆరోగ్యంగా ఉండాలి కదా. సో ఇది గమనంలో పెట్టుకోండి. ధన్యవాదాలు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.